2024 DANUS RASI జాతకులకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ DANUS RASI వారు ఈ 2024 సంవత్సరంలో అదృష్టవంతులుగా ఉంటున్నారు. వీరికి అదృష్టం ఎదురుగా వచ్చి వీరిని ఆవహిస్తుంది. వీరు ఏది పట్టినా బంగారంగా ఉంటుంది. స్థిరాస్తులు ఏర్పరచుకుంటారు, భవనాలు ఏర్పరచుకుంటారు, షేర్ మార్కెట్లో ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతారు. 10 రూపాయలు పెడితే 100 రూపాయలు వచ్చేటువంటి అదృష్టం ఈ 2024 సంవత్సరంలో ఈ DANUS RASI వారు వెంటబడుతుంది. అలాగే అందరూ మీకు సహకరిస్తారు, శత్రువులందరూ దూరం అయిపోతారు, శత్రువులందరూ మిత్రులుగా అయ్యేటువంటి సూచనలు ఈ 2024 సంవత్సరంలో కనిపిస్తున్నాయి. మౌనంగా ఉంటూ క్షుణ్ణంగా మాట్లాడండి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారందరూ కూడా విదేశాలకు వెళ్ళడానికి 2024 సంవత్సరంలో మంచి అవకాశం, మళ్ళీ మళ్ళీ రానటువంటి అవకాశం మీకు లభిస్తుంది. విదేశాల్లో స్థిరపడాలి, ఉద్యోగపరంగా స్థిరపడాలి, విదేశాల్లో వివాహం చేసుకొని అక్కడి వారితో ఉండిపోవాలి అనుకునే వారికి కూడా ఇది మంచి అవకాశం ఈ DANUS RASI వారికి. ప్రపంచ దేశాలన్నీ కూడా తిరిగి రావాలనేటువంటి మీ కోరిక నెరవేరేటువంటి సంవత్సరం ఈ 2024 సంవత్సరం ఈ DANUS RASI వారికి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మార్పు జరుగుతాయి. అధికారుల వలన ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉన్నది ఈ DANUS RASI వారికి. విద్యార్థులకు చదువు గురించి ఏ ఆలోచన అవసరం లేదు. వీరు ఏ విధంగా అనుకుంటారో ఆ విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. చదువులో కూడా మంచి ఉన్నత స్థానానికి చేరేటువంటి అవకాశం కనిపిస్తుంది విద్యార్థులకి. వ్యాపారస్తులకు వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు రావడం, కొత్త కొత్త ప్రణాళికలతో కొత్త కొత్త వ్యాపారాలు చేయాలనేటువంటి ఆలోచనలు కలిగి వ్యాపారాలని ఏర్పరచుకోవడం జరుగుతుంది. బంధువులలో శత్రువులు ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. వారు మిమ్మల్ని అనుకరిస్తూ ఉంటారు. మీ యొక్క ఎదుగుదలని చూసి సహించలేరు కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించుకోండి. స్థిరాస్తులు, చరాస్తులు అన్నిటిని కూడా అభివృద్ధి పరుచుకుంటారు. సాఫ్ట్వేర్ రంగంలో, సినిమా రంగంలో ఉన్నవారికి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. ఈ అవకాశాలని వినియోగించుకోండి. పారితోషికాన్ని కూడా తీసుకోవడం కూడా జరుగుతుంది ఈ సినీ రంగంలో ఉన్నటువంటి వారికి. డైరెక్టర్లు అద్భుతంగా చిత్ర దర్శనం చేయడం జరుగుతుంది. ప్రొడ్యూసర్లకు మంచి లాభాలు వస్తాయి. అలాగే నటీనటులకు కూడా మంచి మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. అన్ని విధాలుగా రంగంలో ఉన్న వాళ్ళకి అభివృద్ధి కలుగుతుంది. ఈ DANUS RASI వారు ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రార్థించండి. అమ్మవారి అనుగ్రహ కటాక్షాలకు పాత్రలు కండి. ఇంకా అఖండమైనటువంటి లక్ష్మీ కటాక్షాన్ని పొందేటువంటి యోగం ఉంది ఈ DANUS RASI వారికి. సర్వే జనా సుఖినో భవంతు.